Punjab అమృత్సర్లో విషాదం చోటు చేసుకుంది. కల్తీ మద్యం తాగి పద్నాలుగు మంది మృతి చెందారు. పలువురు అస్వస్థతకు గురయ్యారు. వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. చికిత్స పొందుతున్న వారిలో ఆరుగురి పరిస్థితి విషమంగా ఉంది. కల్తీ మద్యం కేసులో పోలీసులు నలుగురిని అరెస్ట్ చేయగా కీలక నిందితుడు పరారీలో ఉన్నాడు.
ਇਹ ਰਾਤੀ ਸ਼ਾਮਾਂ ਤੋਂ ਹੀ ਪੁਲਿਸ ਪ੍ਰਸ਼ਾਸਨ ਪਿੰਡ ਦੇ ਵਿੱਚ ਫਿਰਦਾ ਰਿਹਾ। ਰਾਤ ਸਾਢੇ ਬਾਰਾਂ ਵਜੇ ਮੈਨੂੰ ਉਠਾ ਲਿਆ ਸਰਪੰਚ ਸਾਹਿਬ ਨੇ ਫੋਨ ਕਰਕੇ ਤੇ ਅਨਾਉਂਸਮੈਂਟ ਕੀਤੀ ਆ, ਤੇ ਚਾਰ ਵਜੇ ਫੇਰ ਇੱਥੇ ਦੋ ਤਿੰਨ ਗੱਡੀਆਂ ਮੁਲਾਜ਼ਮਾਂ ਦੀਆਂ ਆ ਗਈਆਂ।
ਕਾਹਦੀਆਂ ਅਨਾਉਂਸਮੈਂਟਾਂ ਕੀਤੀਆਂ ਬਾਬਾ ਜੀ?
ਆ ਜਿਹੜੇ ਸ਼ਰਾਬ ਪੀ ਕੇ ਪਿੰਡ ਦੇ ਵਿੱਚ ਗੁਜ਼ਰ ਗਏ ਨੇ, ਉਹਨਾਂ ਬਾਰੇ ਵੀ ਕੋਈ ਤੰਗ ਆ, ਕਿਸੇ ਨੂੰ ਕੋਈ ਨੁਕਸ ਆ ਤੇ ਉਹ ਦੱਸੋ ਤੇ ਉਹਨੂੰ ਹਸਪਤਾਲ ਪਹੁੰਚਾਇਆ ਜਾਵੇ।
ਅੱਛਾ ਜੀ, ਉੱਥੋਂ ਫਿਰ ਕ- ਹਸਪਤਾਲ ਪਹੁੰਚਾਏ ਆ ਜੀ?
ਹਸਪਤਾਲ ਇੱਥੋਂ ਦੋ ਤਿੰਨ ਜਾਣੇ ਪਹੁੰਚਾਏ ਗਏ ਆ ਤੇ ਗਾੜੀ ਹੁਣ ਫੇਰ ਅਜੇ ਪਿੰਡ ਦੇ ਵਿੱਚ ਪਤਾ ਲਾਇਆ ਜਾ ਰਿਹਾ ਕਿ ਕਿੰਨੇ ਕਿੰਨੇ ਪੀਤੀ ਆ, ਕਿਹਨੂੰ ਕਿਹਨੂੰ ਕੋਈ ਤੰਗੀ ਆ, ਕੋਈ ਮਹਿੰਗੀ ਆਈ ਆ, ਤੇ ਉਹਨਾਂ ਨੂੰ ਹਸਪਤਾਲ ਪਹੁੰਚਾਇਆ ਜਾ ਰਿਹਾ।
ਅੱਛਾ, ਠੀਕ ਹੈ, ਮਿਹਰਬਾਨੀ।
ਇਹ।
ਤਾਂ ਉਹਦੀ ਫਰੈਂਡ ਚੋਂ ਜਿਹੜੇ ਬੰਦੇ ਸੀਗੇ ਅਸੀਂ ਉੱਥੇ ਭੇਜਤੇ, ਠੀਕ ਨੇ ਉਹ ਬੰਦੇ ਜਿਹੜੇ ਹੈਗੇ ਜਿਹੜੇ ਨਾਲ ਪੀਂਦੇ ਸੀਗੇ।
పంజాబ్ అమృత్సర్లో విషాదం చోటు చేసుకుంది. కల్తీ మద్యం తాగి పద్నాలుగు మంది మృతి చెందారు. పలువురు అస్వస్థతకు గురయ్యారు. వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. చికిత్స పొందుతున్న వారిలో ఆరుగురి పరిస్థితి విషమంగా ఉంది. కల్తీ మద్యం కేసులో పోలీసులు నలుగురిని అరెస్ట్ చేయగా కీలక నిందితుడు పరారీలో ఉన్నారు. ఇక ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్ ద్వారా అందిస్తారు. Ratnakumar.
Yes Deepika, Punjab Amritsar లో చోటు చేసుకుంది. కల్తీ మద్యం తాగి దాదాపు ఆ పద్నాలుగు మంది మృతి చెందినటువంటి ఘటనకు సంబంధించి ఒక్కసారిగా ప్రాంతంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అయితే ఇందులో పలువురు తీవ్రంగా అస్వస్థకు గురైనట్లు కూడా సమాచారం అందుతుంది. అస్వస్థకు గురైనటువంటి వాళ్ళందరినీ కూడా స్థానికంగా ఉన్నటువంటి ఆసుపత్రికి తరలించారు చికిత్స నిమిత్తం. అయితే ఈ కల్తీ మద్యం తయారు చేసినటువంటి వ్యక్తులను పట్టుకునేందుకు ఇప్పటికే ఆ పోలీసు యంత్రాంగం రంగంలోకి దిగింది. సో వాళ్ళందరినీ పట్టుకోవడంలో భాగంగానే గాలింపు చర్యలను కూడా మొదలు పెట్టారు. అయితే ఈ కల్తీ మద్యాన్ని తయారు చేసిన వాళ్ళు ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు తెలుస్తుంది. వారి కోసం పోలీసులు ఆ వేటగా వేటాడుతున్నటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం ఇప్పుడు చికిత్స తీసుకుంటున్నటువంటి వారిలో కూడా ఆ పలువురికి ఆ వారి యొక్క ఆరోగ్య పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లు సమాచారం అవుతుంది. అయితే ఈ కల్తీ మద్యానికి సంబంధించి ప్రస్తుతం ఒకవైపున ఇటు ఎక్సైజ్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు, మరోవైపు స్థానికంగా ఉన్నటువంటి లోకల్ పోలీసులు, పలువురు అధికారులు సీరియస్ గా దృష్టి పెట్టి ఎప్పటి నుంచి కల్తీ మద్యాన్ని తయారు చేస్తున్నారు, అసలు ఇన్సిడెంట్ అనేది ఎలా చోటు చేసుకున్నారు దాని మీద ఆ పూర్తిగా ఆరా తీస్తూ ఉన్నారు. Deepika.
Right, thank you Ratnakumar.
ਨਾਲ ਹੀ ਉਹਦੀ ਫਰੈਂਡ ਵਗੈਰਾ ਤਾਂ ਉਹਦੀ ਫਰੈਂਡ।